నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు మేషరాశి కోసం తెలుసుకుందాము. మరీ ముఖ్యంగా ఈ జూన్ 6 అమావాస్య నుంచి కూడా ఈ మేషరాశి వాళ్ళ లైఫ్‌లో చాలా రాజయోగ్యాలు చాలా అద్భుతంగా, అంటే పిల్లల కెరియర్ కోసం మన గత పిల్లల కోసం ఏదైతే ఆలోచిస్తున్నామో ఉద్యోగం గాని, వ్యాపారం పెడదామని గాని, కొత్త కొత్త సంస్థలు ఏర్పాటు చేద్దాం గాని, ఇలా ఆలోచిస్తున్నటువంటి తల్లిదండ్రులకి చాలా అద్భుతమైనటువంటి విశేషాలు మనం చెప్పడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ పంచగ్రహ కూటమి మేషరాశి వాళ్ళకి ఈ అదృష్టం అనేది, రాజయోగం అనేది మనకి ధనస్థానంలో ఉండడం వల్ల ఈ చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ మనకి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి చెప్పుకున్నట్లయితే మాత్రం గత 7, 8 సంవత్సరాల నుంచి కూడా ఏ పని మొదలు పెడదామన్నా సరే ఆ పని నిర్విరామంగా జరగకపోవడం. అలాగే మ్యారేజ్ విషయానికి వచ్చినా సరే, అలాగే మన గత 4, 5 సంవత్సరాల నుంచి మ్యాచెస్ చూస్తున్నా మ్యాచెస్ సెట్ అవ్వటం లేదని, అలాగే మరీ ముఖ్యంగా యువత ఉద్యోగాల కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడం గానీ, మరి ముఖ్యంగా ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల కోసం రెజ్యూమ్స్ పెట్టుకోవడం గానీ, అలాగే చదువుకుంటున్నటువంటి పిల్లలు అవ్వనివ్వచ్చు, వాళ్ళు కూడా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, జేఈ మెయిన్స్, ఈ అడ్వాన్స్ ఎగ్జామ్స్ రాసి చాలా ఇబ్బందులు పడి, వాళ్ళు మంచి స్థాయికి అనుకునేటువంటి అంటే చదువులో చాలా మేషరాశి పిల్లలు చాలా అద్భుతంగా చదువుతుంటారు. అయినా సరే ఎక్కడి దగ్గర ఒక్కొక్క మార్కులో మిస్ అవ్వడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం జరుగుతా ఉంటాయి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. ఈ జూన్ 6 తర్వాత ఈ పంచగ్రహ కూటమి ధనస్థానంలో ఉండడం వల్ల మనకి ఏర్పడుతుంది. దానివల్ల చాలా అద్భుతాలు జరగబోతున్నాయి. ముఖ్యంగా పిల్లలకైనా అంటే ఒకవేళ తల్లి పిల్లల విషయంలో మేషరాశిలో ఉంటే తల్లిదండ్రులకి కూడా ఎవరైతే బిజినెస్‌లు చేస్తున్నారో, లేదంటే సైట్స్ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కూడా భూమి ధరలు పెరిగి అపారమైనటువంటి ధన సంపద కూడా కలిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే మాత్రం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి చాలామంది మనకు అవసరాల నిమిత్తం అప్పులు తీసుకొని దానికి వడ్డీలు, ఇంట్రెస్ట్‌లు కట్టలేక, అలాగే మన ఈఎంఐల ద్వారా అపార్ట్మెంట్లు తీసుకొని, కార్ లోన్స్ తీసుకొని రకరకాలైనటువంటి ఇబ్బందులతో మనం బాధపడుతుంటే వాళ్ళందరికీ కూడా ఈ జూన్ 6 నుంచి కూడా కొంత ఉపశమనం అనేది కలిగే అవకాశాలైతే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనం ఏ జీవితంలో చాలా కోరికలు మనం ఈ మేషరాశి వాళ్ళకి పలానా విషయం అని చెప్పి పాయింట్ ఔట్ చేసి మనం చెప్పలేము. ఎందుకంటే వాళ్ళకి చంచలమైనటువంటి మనసు. అప్పటికప్పుడు వాళ్ళు ఏది ఊహిస్తుంటారు, ఎలా ఉంటారు, వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటదని చెప్పి డిసైడ్ చేయడం చాలా కష్టం. వాళ్ళు ఆలోచన ధోరణి మనం అందుకోవడం కూడా చాలా కష్టం. చాలా షార్ప్‌గా ఉంటారు. ఏ విషయాన్ని సరే ఇట్టే పసిగట్టడం గాని, ఏదైనా సరే సిక్స్త్ సెన్స్ ద్వారా ఆలోచించడం గాని, వాళ్ళకి మనం ఈ పని చేస్తే ఇందులో మనకి చీటింగ్ జరుగుతది, మోసం జరుగుతది అనేటువంటి చాలా ఈజీగా చెప్పగలిగేటువంటి మనస్తత్వం గలవారు, అంతటి మెమొరీ పవర్ గలవారు కాబట్టి వాళ్ళకి లైఫ్‌లోని మరి చాలా చీటింగ్ చేయడం అనేది చాలా తక్కువ వాళ్ళ విషయంలో. ఎవరైనా సరే వాళ్ళని చీటింగ్ చేద్దామన్నా, లేదంటే వాళ్ళని ఇబ్బందులు పెడదామన్నా సరే చాలా తక్కువనమాట. అలాగే ఈ మన విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం ఈ వెంకటేశ్వర స్వామి తాలూకా దయ కూడా చాలా ఎక్కువ మేషరాశి మీద వాళ్ళ మీద ఉంటుంది. ఎవరైనా సరే వాళ్ళని మోసం చేద్దాం అనుకున్నా సరే వీళ్ళు పట్టించుకోరు. అలాగే ఎవరైతే వీళ్ళని మోసం చేశారో అలాంటి వాళ్ళకి ఇంకో రెండింతల మోసం వాళ్ళకి జరుగుతుందే తప్ప, వీళ్ళకి ఈ రోజు మనం మోసం చేసేసాం కదా అని చెప్పి ఆనందపడే వాళ్ళకి మాత్రం అదొక రకమైన హెచ్చరిక అనేది మాత్రం నేను మరీ మరీ చెప్తున్నాను. ఎక్కువగా మేషరాశి వాళ్ళ జోలికి వెళ్ళకండి. ఎందుకంటే అది శ్రీ వెంకటేశ్వర స్వామి చాలా ఇష్టమైనటువంటి రాశి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా చాలా ఎక్కువగా మేషరాశి మీద ఉంటుంది కాబట్టి, వాళ్ళని మనం చీటింగ్ చేయడం గానీ, వాళ్ళ మనుషులు బాధ పెట్టడం గానీ, రకరకాల ఇబ్బందులకు గురి చేయడం గానీ, ఇలాంటి విషయాలు మనం చూసినట్లయితే మాత్రం వాళ్ళని భగవంతుడు మనల్ని క్షమించడని చెప్పి నేను చాలా మందికి చెప్తున్నాను. అందుకే మేషరాశి వాళ్ళ జోలికి చాలా మంది వెళ్ళరు. ఇది నార్త్‌లో కూడా ఉన్నటువంటి నానుడనమాట. అలాగే వీళ్ళు విషయాలు చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళ అందం విషయంలో గానీ, మాట్లాడే విషయంలో గానీ, చాకచక్యంగా మాట్లాడేటటువంటి విషయాల్లో గానీ, చాలా చక్కగా వ్యవహరిస్తారు. ఎవరితోటైనా సరే డీల్ చేసేటప్పుడు గానీ, ఎవరితో మాట్లాడేటప్పుడు గానీ, ఒక్క చెడుగా మాట్లాడడం గానీ, లేదంటే ఏదైనా తొందరపాటుగా మాట్లాడడం గానీ, ఎలాంటి విషయాలు కూడా చేయరు. చాలా చక్కగా మాట్లాడుతుంటారు. మాటకారి అని అంటుంటారు కదా! అలాగే మేషరాశి వాళ్ళు చాలా మాటకారి, అలాగే వాక్చాతుర్యం కూడా గలవారు, మంచి మేధస్సు గలవారు. అలాగే వీళ్ళు ఎక్కువ మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ గానీ, టీచర్స్‌గా గానీ, లాయర్స్‌గా గానీ వీళ్ళు ఎక్కువ మంది వీళ్ళు ఉంటుంటారు. అంటే అంత స్పీడ్‌గా ఆలోచించడంలో గానీ, మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడంలో గానీ, ఈ మేషరాశి వాళ్ళు ముందుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అన్నదమ్ములను చూసుకోవడం గానీ, లేదంటే అక్క చెల్లెల్ని బాగా చూసుకోవడం గానీ, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం, వాళ్ళని ఒక స్టెబిలిటీ చేయడం, వాళ్ళకి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించడంలోని మేషరాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీని చాలా బాగా చక్కగా చూసుకుంటారు. భార్య పిల్లల్ని అమ్మ నాన్నతో పాటుగా వాళ్ళ అన్నదమ్ముల్ని, చెల్లెల్ని వాళ్ళ లైఫ్ లాంగ్ కూడా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే వీళ్ళు బెదరకుండా చాలా చక్కగా చూసుకునేటువంటి మనస్తత్వం గలవారు ఈ మేషరాశి వాళ్ళు. అలాగే మరీ ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే దెబ్బలు కూడా ఎక్కువగా తింటారు. మన అనుకునే వాళ్ళే వీళ్ళకి వెన్నుపోటు పొడిచే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. చాలా ఎక్కువ మంది మనకి మేషరాశి వాళ్ళు కామెంట్స్ రూపంలో చెప్తున్నారు. సార్ మేము ఎలాంటి వెన్నుపోట్లు అంటే చావు అంచుల దాకా వెళ్ళి వచ్చి వెనక్కి వచ్చేటువంటి వెన్నుపోట్లు పొడిచే వాళ్ళు కూడా మాకు చాలా మంది ఉన్నారు సార్. మేము చాలా ఇబ్బందులు పడ్డాము, మేము సహాయం చేసాము, అయినప్పటికీ కూడా నలుగురిలో మమ్మల్ని దోషిగా నిలబెట్టేటువంటి మనుషుల మధ్య మేము బ్రతుకుతున్నాము అనేటువంటి బాధాకరమైనటువంటి విషయాలు కూడా మనకి చెప్పేవారిలోని మేషరాశి వాళ్ళు కనిపిస్తారు. అలాంటి వాళ్ళకి మనం ఇచ్చే చెప్పేది ఒకటే, ఈరోజు మీరు మోసపోయారని మీరు అనుకుంటున్నారు. కానీ మీరు కళ్ళు తెరిచారనేది మాత్రం తెలియజేసుకోండి. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామి పైనుంచి దయ, గుణ అన్నీ పైనుంచి చూస్తుంటాడు. మీకు జరిగేటువంటి నష్టాలు, కష్టాలు, సుఖాలు అన్నీ చూస్తుంటాడు. మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వాళ్ళకి ఒకటికి రెండింతలు మోసాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీకు ఈ రోజు జరిగినటువంటి మోసం మీ కళ్ళు తెరవడానికని అనుకోండి. మిగతాదంతా సరే ఆ వెంకటేశ్వర స్వామికి వదిలేసి మీ పని మీరు ముందు చూసుకోండి అనేటువంటి ఒక చక్కటి సలహా మనం ఇవ్వగలుగుతున్నాం అంటే మాత్రం మనం ఎంత చక్కగా వివరించగలుగుతున్నామంటే మాత్రం ఈ మేషరాశి వాళ్ళ తాలూకా జాతకం ఎంత అద్భుతంగా ఉందో మీరే గ్రహించండి. అలాగే ఈ జూన్ 6 తర్వాత కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా నిలబడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయి. అలాగే స్నేహ సంబంధ విషయాల్లోని స్నేహానికి ప్రాణం ఇచ్చే విషయాల్లో కూడా వీళ్ళు ముందుంటారు. ఏ విషయంలో చూసుకున్నా సరే ప్రతి ఒక్కరిని చాలా ఎక్కువగా నమ్ముతారు. అది ప్రేమ వ్యవహారాల్లో అవ్వచ్చు, ప్రాణం పెడతారు. ఒక్కసారి అవతల వాళ్ళని నమ్మారు అంటే మాత్రం ఎంత దాకైనా సరే వెళ్ళే అవకాశాలున్నాయి. మరీ ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు చూసుకునేటువంటి వాళ్ళకి కూడా మంచి శుభవార్త, వాళ్ళు మ్యారేజెస్ కూడా అయ్యే అవకాశాలు మనకి జూన్ 6 తర్వాత చాలా చక్కగా ఉంది. వాళ్ళకి కూడా లైఫ్ అనేది చాలా అద్భుతంగా లీడ్ చేసుకోగలుగుతారు. అలాగే జాబ్స్ పర్పస్‌గా కూడా జాబులు అన్నీ కూడా మన మేషరాశి వాళ్ళకి ఈ జూన్ 6 తర్వాత చాలా అద్భుతంగా ఉండే అవకాశాలున్నాయి కాబట్టి, ఇంకా మరిన్ని విషయాలు, ఇంకా మంచి మంచి రెమెడీస్ కూడా మీకు చెప్తాను. జూలై నెలలో చాలా అద్భుతాలు జరిగే అవకాశం ఉంది. మీ లైఫ్ టర్నింగ్ పాయింట్‌లన్నీ కూడా ఈ జూలై నెలలో జరిగే అవకాశాలున్నాయి కాబట్టి, దానికి ఒక మంచి వీడియో చేసి మీకు నేను ప్రెజెంటేషన్ చేస్తాను. అందుకే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా మరిన్ని విషయాలు, మంచి మంచి విషయాలు మనం తెలియచేసుకుందాము. Please subscribe my channel. మీ దిలీప్. అలాగే లైక్ చేయండి. తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో మాత్రం జై శ్రీరామ్ అని మాత్రం రాయండి. ప్లీజ్. నమస్తే, ఉంటానండి. మీ దిలీప్. Please subscribe my channel.